హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలని నేను దేవుని కోరుకున్నాను. మీరు అందరూ నేను ఇప్పుడు నేను ఒక పాతకాలపు వంట స్వీట్ మీ ముందుకు తీసుకొస్తాను చూడండి. అదేంటంటారా, ఎప్పుడుదో పాతకాలం వంట, మా నాయనమ్మలు అమ్మమ్మలు ఉండేవాళ్ళు అప్పుల్లో. ఆ వంటకం ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు ఇది తింటే చాలా బలం, ఆరోగ్యం కూడా, పిల్లలైనా పెద్దలు ఎవరికైనా సరే చాలా మంచిది తింటే. అన్ని పోషక విలువలు అందులో ఉంటాయి. మీకు తెలుసు, తినేటప్పుడు తెలుసుద్ది. ఆ వంటకం నేను ఇప్పుడు వండబోతున్నాను చూడండి. వండేది ఏంటో తెలుసా మీకు? పాకం తీయకుండా, మిల్లుకెళ్ళి పిండి ఆడించకుండా చేసే వంట ఇది. కొబ్బరి బూరెలు అంటారు. ఇదిగోండి కొబ్బరి చిప్ప. మనం అందరం వండేది ఏంటి ఇప్పుడు రెగ్యులర్గా వండేది పాకం తీసి వండే కొబ్బరి బూరెలు. షాపుల్లో కూడా అయ్యే, ఇలా కూడా అలాగే వండుకుంటున్నారు. కానీ ఇది అలా కాదు, ఇదేనాటితో పాతకాలం వంట ఈ కొబ్బరి బూరెలు. చూడండి ఎలా చేస్తాను. బియ్యం అంటే నిన్న కాక మొన్న సాయంత్రం నానబెట్టే బియ్యాన్ని నిన్నంతా నాని ఇవాళ అంటే రెండు రోజులు నానబెట్టే బియ్యం నానితే మెత్తగా ఉంటే బాగా రెండు రోజులు నానబెట్టే బియ్యాన్ని. ఇప్పుడు ఈ నానబెట్టిన బియ్యంని ఇదిగోండి, మీరు కప్పులు కానీ అవి చెప్పమన్నారు కదా, అందుకే కప్పులతో కొలిచి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి కప్పుతో, ఇదిగోండి ఇది ఒక కప్పు, ఇలా తీసుకోండి ఒక కప్పుతో. నేను రెండు కప్పులు బియ్యం దీని నిండా తీసి నానబెట్టుకున్నాను. అలా కొలిసి మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి రెండు కప్పులు బియ్యం నానబెట్టినా చూసారా. ఇవి పక్కన పెట్టుకున్నా, అయిపోయింది. బెల్లం చూడండి, అంటే మీకు కొలిసి చూపిస్తా కానీ చితగొట్టా, లేకపోతే రోట్లోనే కొట్టేదాన్ని. మీకు కొలత కోసం చితగొట్టా చూపించడానికి. ఇదిగోండి ఇలా తీసుకోండి కప్పుకి బెల్లం. రెండు కప్పులు బియ్యం కొలిసి చూపించాక మీకు ఇప్పుడు పోసా నేను. ఇదిగో ఈ కప్పుకి ఇంత ఒక అరంగులు వెళ్తుగా బెల్లం తీసుకోండి. ఈ కప్పుకి రెండు కప్పులు బియ్యము, ఈ అర కప్పు కొంచెం వెళ్తుగా బెల్లం. ఇట్లా వేసుకోండి బెల్లం ముప్పావు కప్పు పైన కానీ తగ్గొద్దు. దీన్ని నిండా వేసినా బాగానే కాదు, తీపి ఎక్కువ నిండా వేసుకోండి, లేదు సమంగా ఉండాలంటే ఇట్లా వేసుకోండి బెల్లం. నేను వేసినట్టు సరిపోద్ది. ఈ చెప్ప కొబ్బరి చెప్ప పడుతుంది ఆ బియ్యానికి ఆ బెల్లానికి. ఈ మూడు వందల గ్రాముల బియ్యం, అప్పుడు రెండు వందల బెల్లం, ఇదిగో కొబ్బరి చెప్ప. ఇట్లా లెక్క వేసుకోండి సరిపోద్ది. మీకు ఇంకా తీపి కావాలనుకుంటే ఇంకొక వంద గ్రాములు యాభై ఎక్కువ వేసుకోవచ్చు, ఏం నష్టం ఉండదు, బాగానే ఉంటుంది. బెల్లం వేసుకోండి. నేనేంటంటే మా సరిపడా తీపి వేసుకుంటున్నాను. మీకు ఇంకా తీపిగా తినాలనుకుంటే ఇంకొక యాభై బెల్లం వంద బెల్లం వేసినా సరిపోద్ది. పిండి కొట్టాలి రోట్లో. పిండి మెత్తగా నలిగిన తర్వాత బెల్లం కొబ్బరి వేసి బాగా నూరాలి. నేను నూరుతాను చూడండి మీరు. ఇంకోండి బియ్యం చూడండి వేస్తున్నా రోట్లో. రెండు సార్లు వేస్తా, చిన్న రోలు కదా పట్టవు, పిండి తుల్లిపోద్దని రెండు సార్లు వేస్తాను.
నీళ్ళు శుభ్రం వాడదేమండి. వాడదేవినాక ఇట్లా వేసుకోండి రోట్లో. వడగిన్నెలో పోసి శుభ్రం వళ్ళిపోతాయి నీళ్ళు. దాన్ని ఇట్లా వేసుకొని దంచుకోండి, పిండి అవుతుంది. ఈ పిండి వేసాక రోట్లో మెత్తగా పిండి అయిపోవాలి. అప్పుడు అవి వేయాలి. ఇది పిండి అయిన తర్వాత ఈ పిండిలో కొబ్బరి బెల్లం వేసి బాగా నూరాలి. జిగురు వచ్చేదాకా నూరుతూనే ఉండాలి. నీళ్ళు ఉంటే ఈ పిండి సగం తీసేసి బెల్లం కొబ్బరి వేసి నూరాలి. దీంట్లో అంతా పోద్ది, చిన్న రోలు కదా. దీంట్లో రెండు వేసా, దీంట్లో ఒకటి ఉంచా, మొత్తం మూడు యాలక్కాయలు చాలు. కొంచెం బియ్యమేగా. ఇప్పుడు అంటే మిక్సీలు వచ్చినాయి అందరికీ. మిక్సీలో పోసి బండి తిప్పులు తిప్పితే బరబర అయిపోతుంది. అప్పుడు ఎక్కడున్నాయి మిక్సీలు, ఎక్కడ దంపుకుంటే చేత రోగలు దంపడం, లేకపోతే అలా నూరుకోవడమే. వంపుకునే ఓపిక లేని కూర్చొని రోలు మీద పెద్ద పెద్ద రోళ్ళు ఉండే అప్పుడు, చిన్న రోళ్ళు కాదు. కూర్చొని అలా మెల్లి నూరుకొని పని కట్టుకొని ఎంతసేపు నూరి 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 అప్పుడు వేసుకున్నాడు చేస్తున్నాడు పాపలు కొబ్బరి బూరెలు తినాలనుకునేవాళ్ళు. ఆ వంట ఇది ఇప్పుడు అది చేస్తాను ఇప్పుడు నేను. ఇట్లాగే దంచుకోవడం అన్నీ వేసేసి మెత్తగా నూరాలి పాకం వచ్చేలాగా. ఈ రోట్లోనే వస్తుంది పాకం. నూరి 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 రోలు చిన్నది అయిపోయింది నాకు, అంతేగాని ఇంకేం కాదు, చిందిపోతుంది. చూసారా ఎలా నలిగిందో పిండి కొబ్బరి మొత్తం కలిసి ఉండే అట్లా మెత్తగా నలిగిందో చూడండి ఎలా సాగుతుందో దంచుతుంటే. దీంట్లో బెల్లం వేయాలి, ఇంకా ఇంకా పాకంలాగా వస్తుంది. అప్పుడు బెల్లం వేసుకుందాం చూడండి. చేయడం ఎంత కష్టం చూసారా, ఇంకా అవ్వలేదు. బెల్లం వేస్తాను చూడండి, సగం వేస్తే సగమే, ఇంకో సగం ఇంకో దానికి ఉంచుతా, సగం ఇంకో దానికి ఇంకో వాయికి పడుతుంది. ఇది దీంతో పడితే సరిపోతుంది. ఇంత కష్టపడి చేయాలి ఈ వంటకం.
చూడండి అలా పాకంలాగా పాకంలాగా వస్తుంది చూసారా? ఇలా రావాలి పాకంలాగా. నూరిన దాంట్లోనే వస్తుంది పాకం. బాగా నూరాలి చేతులు చత్తు కొద్ది. కొంచెం వేద్దాం, పలచగా ఉంది కదా, పిండి వేస్తే నలుగుద్ది, దంచింది ఉందిగా. నేను ఎంత కష్టపడి చేస్తుంటే మీరు వీడియోలు చూడట్లేదు సరిగ్గా, లైకులు కొట్టట్లేదు. చూడండి నేను ఎంత కష్టపడి చేస్తున్నాను వీడియోలు, మీరు చూడట్లేదు సరిగ్గా, లైకులు కొట్టట్లేదు, చివరి దాకా చూడట్లేదు వీడియోని. నన్ను ఒకరేమో బామ్మ అంటారు, ఒకరేమో అమ్మ అంటారు, ఒకరేమో ఆంటీ అని పిలుస్తారు. మరి మీరు అందరూ ఏమయ్యారు? అందరు చూసి లైకులు కొట్టండి, షేర్ చేయండి నన్ను కూడా. మరి మీరు చేస్తేనేగా నేను ముందుకెళ్ళేది వీడియో. మీరు ఎవరు చూడకుండా లైకులు కొట్టమని ఎక్కడే ఉంటా, ముందుకు వెళ్ళొద్దా? ఇలాంటి వంటకాలు మరి పాతకాలం అందరూ తెలియొద్దా? మీరు లైకులు చేసి షేర్ చేస్తే అందరూ తెలుసుకుంటారు. నాలాగా ఎవరిని ఓపుకున్న అయితే చేసుకోవచ్చు. ఇట్లాగా ఏమైంది, నూరుకోవచ్చు అక్కడ. చూడండి బెల్లం వేసాను కదా, జారు జారుగా వచ్చింది, బాగా నలుగుద్ది అనమాట. అది కూడా కలిస్తే మొత్తం సరి సరిపోద్ది, అప్పుడు బాగా వస్తుంది మనకి పాకంలాగా వచ్చాక. ఎంత కష్టపడి నేను చేస్తే మీరేమో చూడట్లేదు వీడియోని. చూడండి అందరు లైకులు కొట్టండి నాకు, మన వీడియో ముందుకు నడపండి, మనవరాళ్ళు కోడళ్ళు కూతుళ్ళు అందరూ మీరు. ఇదిగోండి ఈ బెల్లం కూడా వేసేస్తున్నాను. ఇది అవలప్పుడే ఉంది, ఇంకా జానపని దీంతో నూరాలు ఇంకా మెత్తగా నూరి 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 నూరితే అప్పటికి వస్తుంది పాకం. అప్పుడు తీయాలి దీన్ని, ఇట్లా దంచుకోవాలి. ఓ బండ పడిపోయేలాగా ఉంది, జిగురు అంటుకుపోయింది సార్. అట్లా జిగురు బండ రాట్లా పైకి, జిగురు వచ్చేసింది ఇప్పటికే. నూరాలు బాగా నూరి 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 బాగా నలగాలి మెత్తగా. అప్పుడు ఇంక ఇది కనీసం ఇంకో పావు గంట నూరాలి, అప్పుడు కానీ అవదు. ఇంత కష్టపడి చేయాలంటే కష్టం, చేయలేరు ఎవరు ఇప్పుడు వాళ్ళు. నేను ఏదో చేస్తున్నాను కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరు చేయరమ్మా ఈ పని. అలాంటి వాళ్ళు అంటే అప్పుడు వాళ్ళం కాబట్టి మంచి తిండి తిన్నాం, పచ్చడి మెతుకులు తిన్నా మంచి తిండి అప్పుడు. ఇప్పుడు బిర్యానీలు తిన్నా చండాలమే. ఆ ఓపిక బట్టి ఇలా నూరగలదు. మా అమ్మాయిలు నూరలేరు ఇప్పుడు, నూరమన్నా కూడా నేను నూరుతున్నా కానీ. అలాగే మీరు కూడా పిండి చూసారా అలా నలిగిందో? ఎంత కష్టపడి నూరితే ఇలా నలిగింది చూసారా? అంత కష్టం ఇది నలగాలంటే. ఇట్లా నలగాలి. ఇంత బాగా దీన్ని పట్టుకొని నూరాలంటే ఎంతసేపు టైం పడుతుందో మీరు ఆలోచించండి. ఈ కొంచెంకే ఇట్లా నలిగింది చూసారా? అది మనం పాకం పట్టిన పిండిలాగా వస్తుంది. చాలా కష్టం ఇది నలగాలంటే. ఇట్లా నలిగింది పిండి. ఇప్పుడు ఈ పిండితో చేద్దాం. పిండి అయిపోయిందిగా, కళాయి పెట్టే పొయ్యి మీద నూనె పోసి ఉంటాం. ఇంకొంచెం నూనె పోస్తున్నాను.
చూడండి, నూనె పోసిన చక్కగా మరిగిపోయింది. ఇప్పుడు వేసి అందులో వేద్దాం. ఇదిగోండి ఇట్లా వచ్చింది. ఇలా వండ చేసుకొని చక్కగా ఇట్లా చిన్న కవర్ చేస్తున్నాను. ఈ కవర్ మీద ఇట్లా చేసుకోండి. వేసుకొని చక్కగా పప్పులా చేసుకొని కళాయిలో వేస్తే చక్కగా ఏగుతుంది. చూడండి ఏగుతుంది, నూనె వేసాను. కానీ చేయడం చాలా కష్టం. ఆ చిన్న చిన్న పప్పలా చేసుకుని ఇలా వేసుకోండి, చక్కగా వస్తాయి. పెద్ద పెద్ద కాకుండా బాగుంటాయి. మనం తింటా ఒకటి తింటే ఒకటి తింటే అయితే చిన్న అయితే రెండు తింటాం అంతే, ఇంకేం ఉండదు. ఏదైనా పప్పు పెట్టినప్పుడు చూడండి అట్లా వస్తాయి చక్కగా. అదిగోండి చూసారా ఎలా పొంగుతాయి ఇవన్నీ. అది చూడండి ఎలా ఎగుతున్నాయి. ఇట్లా ఎర్రగా ఏగినాక చక్కగా తీసుకోండి. మళ్ళీ ఎప్పుడా చక్కగా చరుచుకొని పప్పులు నూనెలో వేసుకోండి. కొబ్బరి బూరెలు రెడీ అయినాయి. పాకం లేకుండా చేసిన కొబ్బరి బూరెలు, పాకం లేకుండా చేసిన కొబ్బరి బూరెలు చూడండి ఎంత బాగుంది, చక్కగా రెడీ అయినాయి. నేను ఎంత కష్టపడి మీకు నేను వీడియో చేసి పెడుతుంటే మీరు చూడట్లేదు, లైక్లు చేయట్లేదు, సబ్స్క్రైబ్ కావట్లేదు. ఎందుకనమ్మా కూతుళ్ళారా, కోడళ్ళారా, మనవరాళ్ళా, మీరందరూ నన్ను ఎలాగే పిలిచేది బామ్మ నొకడు, అమ్మ నొకడు, ఆంటీ నొకడు. మీరు అందరు కూడా చూసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి. నన్ను పంపించరా ముందు, ఇక్కడే ఉంచుతారా, వీడియో ముందుకు వెళ్ళనివ్వరా? షేర్ చేయండి. నన్ను ముందుకు తీసుకెళ్ళి ఇక్కడే ఉంచేస్తారా ముసలమ్మని? పాత వంటలన్నీ మీకు చూపిస్తాను నేను, అయినా సరే మీకు నచ్చట్లేదా?
మళ్ళీ ఇంకోసారి రిస్క్ అనుకోబాకండి, చాలా రిస్క్ పని చేయటం. చూసారుగా మీరు, గంట పైన నూరాను నేను. చేతులు బాగా దిట్టంగా ఉండాలి నూరుతాకి, లేకపోతే నూరలేం. మీకు కాసిన పప్పులు అంతసేపు టైం పట్టింది. కాబట్టి అందరూ లైకులు కొట్టండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కాండి. మీకు ఏమైనా కామెంట్ ఉంటే పెట్టండి. వస్తాను ఒక ముక్క తీసుకో, పప్పు తీసుకొని ఇదిగో చూడండి, తింటున్నా తెలుసుకోండి ఎంత మెత్తగా ఉందో. అది చూసానుగా ఎంత మెత్తగా ఉందో చూడండి, ఎంత బాగుంది తింటున్నాను, చాలా బాగుంది. చూడండి గొల్ల చూడండి ఎట్లా ఇదిగో పొంగింది బూరి. మనం పాకం తీసానికన్నా బాగున్నాయి ఇలా నూరుకున్నాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి చేయగల చేయలేదు కానీ అంత ఓర్పు మీ పిల్లలకు ఉండదు, మీకు ఉండదు. కానీ చాలా బాగుంది ఈ వంట. పాకం చేయకుండా వండే. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, మర్చిపోవద్దు, వీడియో పూర్తిగా చూడండి. చూసి నాకు లైకులు కట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కాండి, కామెంట్ పెట్టండి మా అమ్మకి, సరేనా? అందరూ చూడాలి, అయిపోయొద్దు వీడియో సగంలో.